ఈనాటి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చినటువంటి, మరీ ముఖ్యంగా జాతిని మొత్తం కూడా ఏకం చేయడానికి ప్రయత్నించినటువంటి మా అన్న అయినటువంటి గంగాధరన్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఈనాటి ఈ యొక్క కార్యక్రమానికి హీరో ఋషికేష్ గారికి, అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షులు రమేష్ గారికి, వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా నా జాతి రక్త బంధువులందరికీ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఒక రెండు మూడు అంశాలు మాట్లాడతాను, ఎందుకంటే టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ మాట్లాడితే ఇబ్బంది అవుతుంది. నా పేరు దాసగానపల్లి కుల్లాయప్ప, నేను ఎస్సీ జనసంఘం జాతీయ అధ్యక్షులుగా కొనసాగుతా ఉన్నాను. ఒక రెండు మూడు అంశాలు మాట్లాడుకోవాల్సి వస్తే మన కృష్ణమూర్తి సార్ గురించి ఆర్థికంగా ఏదైతే మనం ఎస్సీలు చైతన్యవంతులు కావాలి, ఒక స్థాయికి రావాలని చెప్పేసి ఆయన ఎన్నో విధాలుగా కృషి చేస్తూ ఉంటారు. నేను సార్ కొంత మా యొక్క వర్గాల్లో కూడా, మన వర్గాల్లో కూడా కొంత అవసరం ఉందని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్తే తను పాపం అప్పుడు కొంచెం ఫీవర్గా ఉన్నప్పుడు కూడా, ఫీవర్ ఉన్నప్పుడు కూడా మా అందరి కోసం వచ్చి, ఆయన గుర్తుందో లేదో మాకు తెలియదు కానీ నాకు బాగా గుర్తుంది, ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేస్తానంటే నా జాతి ముద్దు బిడ్డ అయినటువంటి కృష్ణమూర్తి గారికి, మరి ముఖ్యంగా రంగస్వామి గారి గురించి ఒకసారి మనం మాట్లాడదాం. ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు ఎప్పుడు చూసినా అందరూ కొట్లాడుతూ పోతే మేము మాత్రం సార్ మేము పలానా సామాజిక వర్గం, మా వర్గం నుంచి మేము వచ్చాం, మా పిల్లలకి ఇచ్చి సీట్లు కావాలంటే వెంటనే ఇచ్చేసేవారు. కొంతమంది అంటూ ఉంటారు మీ వాళ్ళు కాబట్టి సార్ మీకు అడుగుతారంటే మేమైతే కొట్లాడాలా అని చెప్తా ఉంటారు. అంటే ఎక్కడున్నా మన యొక్క ఐక్యత, మన జాతి, ఆ మమకారం, ఆ ప్రేమ ఖచ్చితంగా అందరి మీద అందరికీ ఉంటుందని కూడా ఇదే సందర్భంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా గంగాధరన్న గారి గురించి ఒక మాట ఖచ్చితంగా చెప్పాలి. ఋషికి అన్న ఇట్లా జాయింట్ సెక్రటరీ వచ్చిందంటేనే అవును వచ్చింది, మనం తప్పనిసరిగా పెద్దలంతా ఏకం చేయాలి, అన్ని వర్గాల్ని కలుపుకోవాలి, మనం తప్పనిసరిగా తనకి ఒక ఘన సన్మానాన్ని మనం ఏ విధంగా చేయాలని చెప్పేసి నాతో చర్చించినప్పుడు, అన్నా నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే నేను తప్పనిసరిగా నీ వెంట ఉంటా, ఆ పని చేస్తా అని చెప్పిన. అయితే నిన్న కొన్ని అనివార్య కారణాల వల్ల నాకు ఎక్కువ మీటింగ్స్ ఉండడం వల్ల పాపం ఒక్కడే కష్టపడి వీళ్ళందరినీ ఒక తాటి పైకి తీసుకొచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా గంగాధరన్న గారికి. ఇంకా ఋషికేష్ గురించి మాట్లాడదాం. జనరల్గా ఎక్కడైనా సరే జనరల్గా ఎక్కడైనా సరే ఎట్లుంటుందంటే రిజిస్ట్రేషన్ శాఖ అంటే ఒక ఎప్పుడు నిత్యం డబ్బులతో కలకల్లాడే ఒక శాఖగా భావిస్తూ ఉంటారు రిజిస్ట్రేషన్ శాఖ అంటే. నేను ఋషి ఏంది ఋషి ఏంది పరిస్థితి అని నేను చాలా సందర్భాలు ఋషిని అడుగుతూ ఉంటా. ఋషి ఏంటంటే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు పదో తారీఖు వరకు తనకి ఏదైతే డబ్బులు వస్తాయో ఆ డబ్బుల్ని ఈఎంఐ రూపంలో కట్టుకోవడం, లేదంటే గోల్డ్కి ఈఎంఐ రూపంలో కట్టు ఇదే చేస్తూ ఉంటాడు. మళ్ళీ పది దాటితే ఒక్క రూపాయి కూడా ఋషి దగ్గర ఉండదు, ఒక్క రూపాయి కూడా ఉండదు. దానికి కారణం ఏంటయ్యా అంటే నిజాయితీగా నికచ్చిగా మన జాతిని ఈ స్థాయికి తీసుకొచ్చి గౌరవ గౌరవాన్ని నిలబెడుతున్నటువంటి ఋషికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు డబ్బులు సంపాదించాలనుకుంటే ఎటైనా సంపాదించవచ్చు, కానీ ప్రేమ, ఆత్మగౌరవం, అదేవిధంగా జాతిని ఈ స్థాయికి తీసుకొచ్చి జాతి ఐక్యతను చాటుతున్నటువంటి ఋషి గారికి ఎంత చెప్పినా సరే తక్కువే అవుతుందని చెప్పేసి సందర్భంగా భావిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎస్సీలు ఎక్కడ మీటింగ్ పెట్టినా ఎన్జిఓలో పెట్టు, లలిత కళా పరిషత్తులో పెట్టు, టైం ఉందంటే తప్పనిసరిగా అటెండ్ అవుతున్నటువంటి వ్యక్తి ఋషి గారు అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాం. ఇంకా రమేష్ అన్న రమేష్ గారి గురించి అతి కొద్దిగా తక్కువ తెలుసు. అయితే మా జిల్లా వాసి అయినటువంటి రమేష్ గారు కూడా సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షులు ఎన్నికైన రమేష్ గారు కూడా మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా సరే పెద్దలంతా అనేక అంశాలు చెప్పారు. ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఆయన భారత రాజ్యాంగం రచించినారు కాబట్టి ఇదో ఈరోజు ఈ స్టేజ్ మీద మనం మాట్లాడుతున్నాం. ఋషి గారు కూడా ఆ స్థాయిలో ఉద్యోగంలో ఈరోజు పనిచేసుకుంటున్నారంటే కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పేసి గర్వంగా చెప్పుదలుచుకున్నాం. ఈరోజు గర్వంగా ఆది జాంబవంతుని వారసులుగా ఈ దేశానికి మూల పురుషులైనట్టు మనం దేంట్లోనూ తక్కువ కాదని చెప్పేసి పెద్దలంతా చెప్పినట్లు నిజంగానే తక్కువ కాదు. ఈ దేశానికి మూల పురుషులు మనం, ఈ దేశ ఐక్యత చాటుతున్నది మనం, ధైర్యంగా ఎదుర్కొంటున్నది మనం. అన్ని రంగాల్లో ఈరోజు ఒకప్పుడు మాదిగా అని చెప్తే కనీసం ఒక హోటల్లో గ్లాస్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే స్టీల్ గ్లాసు వాళ్ళకిస్తే గాజు గ్లాసు మనకి ఇచ్చే పరిస్థితి. అక్కడి నుంచి మాదిగని చెప్పుకునే భయపడే దగ్గర నుంచి మాదిగా మహారాజులు అని చెప్పుకునే స్థాయికి వచ్చారంటే వీళ్ళ చలువే అని చెప్పేసి గర్వంగా చెప్పదలుచుకున్నాం. మరి ముఖ్యంగా జ్యోతిబా పూలే కానీ, కాన్షీరామ్ గారు కానీ, అదేవిధంగా పెరియార్ రామస్వామి గాని వీళ్ళంతా కూడా ఎంతో ఐక్యత కోసం, జాతి మనుగడ కోసం, జాతిని కాపాడడం కోసం పాటుపడిన వ్యక్తుల్లో, గొప్ప వ్యక్తుల్లో వీళ్ళంతా ఉంటారని చెప్పేసి మనమంతా కూడా చెప్పదలుచుకున్నాం. అదే విధంగా నేను చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చాను. ఈ రోజున్న పరిస్థితుల్లో అనేక మంది చెప్తా ఉంటారు, మీరు ఉద్యమాలు చేస్తా ఉంటారు, ప్రజల కోసం మాట్లాడుతూ ఉంటారు, కేసులు మీ పైన పెట్టించుకుంటా ఉంటారు, జాతి ఎప్పుడూ రాదని. కానీ అది తప్పు. మనం ఒక చిన్న పని చేస్తే, ఒక మంచి పని చేస్తే జాతి మనం నెత్తి పెట్టుకొని కూడా ఊరేగిస్తుందని చెప్పేసి ఇదే సందర్భంగా గుర్తు చేస్తాను. ఆ జాతి ఆ జాతి లేకపోతే మనమంతా కలిసే వాళ్ళమా? ఆ జాతి ప్రేమే లేకపోతే మనమంతా ఒక్కటయ్యే వాళ్ళమా? తప్పనిసరిగా మేధావులంతా ఉన్నారు. ఈ మేధావుల దగ్గర నేను తక్కువ మాట్లాడదలుచుకున్నా, కానీ నాకు తెలిసినంతలో నేను చెప్పింది ఏంటంటే మనమంతా ఒక సంఘటితం కావాలి. ఇలాంటి ఎన్జిఓ ఈరోజు జాయింట్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి ఋషి, అదేవిధంగా సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షుడు ఎన్నికైనటువంటి రమేష్ గారికి ఒక ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏమి విజ్ఞప్తి చేస్తున్నామంటే, మాకి ఋషి గారు ఎప్పుడన్నా మా ఎస్సీ కమ్యూనిటీ మీటింగ్ పెడతా ఉంటాం మీ ఎన్జిఓలో, దయచేసి ఒక ఐదు రూపాయలు తక్కువకి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఈరోజు. అదేవిధంగా మా సత్యసాయి జిల్లా ఉపాధ్యక్షులైనటువంటి రమేష్ గారిని కూడా తన వంతు ఏది అవసరమైతే ఈ జాతి కోసం ఏది ఉపయోగపడితే అది చేయాల్సిందిగా మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము పొద్దున్న లేసే రాత్రి వరకు ఎన్నో అష్ట కష్టాలు నష్టాలు కేసులు కూడా పెట్టించుకుంటా ఉన్నాం. కేవలం ఎందుకంటే మేము చదువుకున్న వ్యక్తులుగా, బాధ్యత గల వ్యక్తులుగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులుగా మా వంతు మేము ప్రయత్నం చేద్దామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా గంగాధరన్న గారు పోలీస్ డిపార్ట్మెంట్కే రిజైన్ చేసి పడేశాడు. మన ఆయన ధైర్యం ఏందో నాకు నిజంగా అర్థం కాదు. ఈ రోజున్న కాలంలో ఒక ఉద్యోగం, చిన్న ప్యూన్ ఉద్యోగం ఉంటే చాలు, కనీసం అటెండర్ ఉద్యోగం ఉంటే చాలు, బీఈడి చేసిన కూడా ఆ స్థాయిలో ఉంటే అన్న మాత్రం నిద్ద నిష్పక్షపాతంగా వదిలే వదిలేశాడు ఆయన. కానీ ఆయన ఆలోచన ఏంటంటే, నేను నిత్యం కలుస్తా ఉంటా గంగాధరన్న గారు, ఏం చెప్తా ఉంటా అంటే నాకు సాటిస్ఫాక్షన్ లేదు, అక్కడ కూడా నేను తగ్గే పని చేయాలి, అది కాదు నాకు కావాల్సిండేది. నా జాతికి ఏమి మేలు చేయగలుగుతుందో, నా జాతిని ఏ విధంగా ముందుకు నడిపించాలో ఆ యొక్క ప్రయత్నం నేను చేసే తీరుతానని చెప్పిన గొప్ప వ్యక్తి గంగాధరన్న గారు అని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నాను ఇదే సందర్భంగా. ఏది ఏమైనా సరే పెద్దలంతా ఎంతో అనుభవంతో కూడుకున్న వ్యక్తులుగా, మన సార్ చెప్పినట్లు ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఇండియాలో పనిచేసిన వ్యక్తులు ఉన్నారు, గ్రామీణ స్థాయిలో ఈరోజు సెక్రటరీగా పనిచేస్తా ఉన్నారు. ఈరోజు సీఎంఓ ఆఫీసులో సెక్రటరీ స్థాయికి వెళ్ళారు. ఈరోజు హెలికాప్టర్ స్థాయిలో కూడా ఈరోజు ఫ్లైట్ మెన్స్ గా చేస్తున్నారంటే కూడా దానికి కారణం మన జాతి ఈరోజు ఎంత స్థాయికి ఎదిగిందో, ఏ స్థాయిలో మన జాతి ఉందో మనమంతా కూడా గుర్తు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరంతా కూడా ఒకే ఒక్క పని చేయండి, ఎవరికి సమస్య వచ్చినా ఒక్కటైతే చాలు, ఎవరికి మంచి జరిగినా అభినందనలు తెలియజేస్తే చాలని చెప్పేసి మీ అందరు కూడా సవినయంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికి కూడా మరొకసారి జై భీమ్, జై.